నమస్తే friends, welcome back to our channel. ఈ నైటీ చూడండి, మనకు నార్మల్గా ఏ సైజ్ వాళ్ళకైనా సరే ఇప్పుడు ఫ్రీ సైజ్ నైటీలు అని చెప్పేసి వస్తున్నాయి. అయితే ఈ నైటీలు మనం తీసుకున్నప్పుడు ఏంటంటే మనకు ఇక్కడ ఈ షోల్డర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ షోల్డర్ ఎక్కువగా ఉండడం వల్ల మనం వేసుకున్నప్పుడు మనకు ఈ భుజాలు అనేవి ఇక్కడ వరకు మనకు షోల్డర్ సరిపోతుంది. ఇదంతా కూడా ఏమైతుందంటే హ్యాండ్ మొత్తం ఇక్కడ మోచేతుల వరకు వస్తుంది హ్యాండ్. ఇప్పుడు మనం దీన్ని మొత్తం కూడా విప్పేసేసి కరెక్ట్ గా సెట్ చేసుకుంటే మనకు డ్రెస్ లుక్ వస్తుంది నైటీ. ఏ విధంగా సెట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి.
ముందుగా నైటీని ఈ విధంగా రివర్స్ చేసేసుకోవాలి. మనం నైటీని రివర్స్ చేసాము అంటే మనకు కుట్లు ఇప్పడానికి ఈజీగా ఉంటుంది కదా. ముందు నైటీని అయితే రివర్స్ చేశాను. ఈ విధంగా రివర్స్ చేసేసి నాకు ఇక్కడ హ్యాండ్స్ దగ్గర నుంచి నేను హ్యాండ్స్ టోటల్గా తీసేస్తానండి. హ్యాండ్స్ మొత్తం రెండు చేతులు కూడా మొత్తం విప్పదీసేసి షోల్డర్ అనేది సపరేట్ చేసుకుంటాను. ఈ విధంగా మొత్తం కూడా విప్పేసి అంటే హ్యాండ్స్ సైడ్ జాయింట్ విప్పేసి అలాగే హ్యాండ్ని కూడా విప్పేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ హ్యాండ్ విప్పేస్తేనే నాకు ఇక్కడ షోల్డర్ కట్ చేసుకొని మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవడానికి బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ హ్యాండ్ మొత్తం కూడా విప్పేస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకి ఏంటంటే నైటీస్కి పెద్ద కుట్టు వస్తుంది. పెద్ద కుట్టు వస్తుంది కాబట్టి మనం కొంచెం ఓపెన్ చేసి ఇలా లాగినా వచ్చేస్తుంది. అలా అని కొన్ని కొన్ని నైటీస్కి అలా రాదు కాబట్టి కొంచెం చూడాలి, అది పెద్ద కుట్టు ఉందా నార్మల్గా ఉందా ఇలా ఉందని చూసుకొని దాన్ని బట్టి మనం నైటీ కుట్లు అనేది విప్పేసుకోవచ్చు. సైడ్ జాయింట్ అయితే నాకు ఈజీగా రిమూవ్ అయింది, కానీ హ్యాండ్ జాయింట్ అయితే నాకు అంత ఈజీగా రిమూవ్ కాలేదు చూడండి. ఇప్పుడు మనం టోటల్గా టూ హ్యాండ్స్ని కూడా సపరేట్ చేసుకున్నాం కదా. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకున్న నైటీని మన షోల్డర్ మిడిల్ చూసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర షోల్డర్ ఉంటుంది కదా, మిడిల్ పాయింట్ అనేది చూసుకొని ఇలా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటూ ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి సమానంగా సగానికి. రెండు షోల్డర్స్ కూడా ఒకే దగ్గర పెట్టుకొని ఇలా నైటీని ఇలా ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోవాలి. మనకు ఓన్లీ ఒక హాఫ్ పార్ట్ వరకే ఇక్కడ మనకు సమానంగా అనుకుంటే సరిపోతుందండి. మొత్తం కింది వరకు అనుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఏంటి అంటే ఒక 15 ఇంచెస్ వరకు సమానంగా అనుకున్నాము అంటే మనకు షోల్డర్ జాయింట్ అనేది షోల్డర్ కటింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను నెక్ సాయిగా ఎంత ఉందో చూసుకొని అక్కడ నుంచి 7.5 ఇంచులకు టోటల్ షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకున్నాను. అంటే ఇక్కడ నేను నెక్తో కలిపి టోటల్ షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి మళ్ళీ నేను షోల్డర్కి ఎంతైతే మార్కింగ్ చేసుకున్నానో ఆర్మ్ డౌన్కి కూడా అదే విధంగా 7.5 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు దీంట్లో కర్వ్ అనేది అంటే ఆర్మ్ కర్వ్ అనేది తీసుకుంటాను. ఇక్కడ ఈ విధంగా ఆర్మ్ కర్వ్ తీసుకున్నాను కదా. ఇప్పుడు మనం ఏ విధంగా అయితే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వాళ్ళు మనకి ఎంత ఇచ్చారు అంటే 10 ఇంచెస్ వరకు ఆర్మ్ ఇచ్చారండి. కానీ ఇక్కడ మనకు 10 ఇంచెస్కి ఏంటంటే షోల్డర్ నుంచి 10 ఇంచెస్కి మనకు చెస్ట్ లూజ్ అనేది మనం మార్కింగ్ చేసుకోవడానికి ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ 11 ఇంచెస్కి అనేది చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఎందుకంటే ఇది నైటీ కాబట్టి మనకు బాడీకి ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి, అంటే బాడీకి కరెక్ట్గా ఫిట్టింగ్ ఉండాలి అనుకుంటే ఓకే, మనం తక్కువైనా పెట్టుకోవచ్చు. అయితే ఇదేంటంటే వాష్ చేసిన తర్వాత చాలా సింక్ అయిపోతుంది అనమాట, ప్యూర్ కాటన్. అందుకని నేను ఇక్కడ డ్రెస్ మెజర్మెంట్ లాగే తీసుకుంటున్నాను, కానీ నేను మెజర్మెంట్కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసి తీసుకుంటున్నాను అనమాట.
ఆ విధంగా అంటే వాష్ చేసిన తర్వాత సింక్ అవుతుంది కాబట్టి ఇప్పుడు నేను ఏ విధంగా అయితే మార్కింగ్ వేసుకున్నానో అదే విధంగా ఇక్కడ షోల్డర్ అనేది కట్ చేసి సైడ్కి కూడా కొంచెం కట్ చేస్తున్నాను షేప్ కోసం. ఈ విధంగా కట్ చేసుకున్నాము అంటే మనం నైటీ వేసుకున్న తర్వాత డ్రెస్ లుక్ అనేది మనకు కంపల్సరీ వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు మనం డ్రెస్సెస్కి ఫ్రంట్ లోతు తీస్తాం కదా ఆర్మ్ దగ్గర, సేమ్ దీనికి కూడా అలాగే ఫ్రంట్ లోతు అనేది తీసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ ఇలా చూసుకొని ఫ్రంట్ లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి నేను మీకు చూపించడం కోసం ఇక్కడ మార్కింగ్ అనేది వేస్తున్నానండి. ఇలా ఫ్రంట్ లోత్ అనేది ఇలా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. మన బ్లౌజెస్కి అయితే పావించ్ అలా తీసుకుంటాం, కానీ ఇది నైటీ. అలాగే కొంచెం డ్రెస్సెస్కి కూడా మనం టోటల్ షోల్డర్ తీసుకున్నప్పుడు హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకొని ఫ్రంట్ లోత్ అనేది తీసుకుంటాం. ఇక్కడ చూడండి హ్యాండ్స్ వాళ్ళు ఏంటి అంటే హ్యాండ్స్ కొంచెం పెద్దగానే ఇస్తారు కదా మనకు కావాల్సిన సైజు. నేనైతే ఇక్కడ 6 ఇంచెస్ అలా పెట్టుకుంటానండి. అయితే ఖర్చులతో కలిపి 6.5 ఇంచెస్కి అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ నేనైతే ఇక్కడ 6.5కి మార్కింగ్ వేసుకున్నాను. ఎక్స్ట్రా ఏంటి అంటే ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ అలా ఉంటే అది లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి హ్యాండ్ కర్వ్ అనేది వాళ్ళు మనకు కొంచెం తక్కువగా తీసుకున్నారు. ఇక్కడ నేనైతే 3.5 ఇంచులకు తీసుకున్నాను. ఇక్కడ నేను సేమ్ నేను ఏ విధంగా అయితే మార్కింగ్ వేసుకున్నానో అదే విధంగా నేను మీకు మార్కింగ్ వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా హ్యాండ్ అనేది కట్ చేసుకుంటాను. ఇప్పుడు చూడండి మనకు హ్యాండ్ షేప్ కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. సో ఈ విధంగా మనం నైటీని కనుక అడ్జస్ట్ చేసుకున్నట్లయితే మనకు డ్రెస్ లుక్ అనేది కరెక్ట్గా వస్తుంది. అంటే బాడీకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. చాలా లూజ్గా అంత ఆర్మ్స్ దగ్గర లూజ్గా ఉండి చేతులు పైకి పోవడం అంటే మనము షోల్డర్ కరెక్ట్గా ఉండకపోవడం వల్ల ఏమవుతుంది అంటే హ్యాండ్ అనేది కరెక్ట్గా ఉండకపోవడం వల్ల ఆల్రెడీ ఆ షోల్డర్ అనేది మనకు భుజం మీదకి ఆల్రెడీ షార్ట్ హ్యాండ్ పెట్టుకుంటే ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడి వరకు మనకు వచ్చేస్తుంది కాబట్టి అది అంతా వెనక్కి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట మనం వేసుకున్నప్పుడు పని చేస్తున్నప్పుడు. ఆ విధంగా మనము సెట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి నేను ఇక్కడ హ్యాండ్స్కి అయితే ఆల్రెడీ వాళ్ళు ఫోల్డింగ్ మీద ఒక స్టిచ్ అయితే ఇచ్చారు. నేను అదే స్టిచ్ మీద మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను, గట్టిగా ఉంటుంది కదా అందుకోసమని. మనము 10 మినిట్స్లో మనం నైటీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో మిషన్ ఉంటే చాలండి, 10 మినిట్స్లో మనం నైటీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఫస్ట్ అయితే నేను డైరెక్ట్ షోల్డర్కి జాయిన్ చేయకుండా ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ప్యాటర్న్ మీద డబల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా డబల్ స్టిచ్ అనేది వేసుకుంటే ఏంటంటే మనకు నైటీ ఎన్నిసార్లు వేసుకున్నా సరే ఎంత రుద్దినా సరే మనకు స్టిచెస్ అనేవి ఊడిపోకుండా ఉంటాయి కాబట్టి నేను ఇక్కడ నైటీకి డబల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. చూడండి ఇక్కడ ఎక్కడెక్కడ స్టిచెస్ ఉన్నాయో మొత్తం అక్కడి వరకు కూడా మనం డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. సో ఇది నైటీ డబల్ స్టిచ్ వేసేటప్పుడు నాకు అనిపిస్తుంది డబల్ స్టిచ్ వేయడం కంటే నైటీని కుట్టడమే ఈజీ అనిపిస్తుందండి నాకు. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు షోల్డర్ పైన కూడా ఒకసారి కుట్టు వేసుకుందాము.
ఆల్రెడీ షోల్డర్ జాయింట్ అనేది మనకు వాళ్ళు ఇచ్చిన ప్యాటర్న్కి జాయింట్ అయ్యి వచ్చింది కాబట్టి నేను ఇక్కడ షోల్డర్ మీద కుట్టు వేసిన నెక్ దగ్గర కరెక్ట్గా ఆగదనమాట, ఎప్పుడైనా ఓపెన్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు నేను షోల్డర్ మీద కుట్టు వేసాను కదా, ఇలా వేసి కూడా మళ్ళీ పైనుంచి కినారీ స్టిచ్ అంటాం కదా, పైనుంచి టాప్ స్టిచ్ అనేది ఒకటి వేస్తాను. చూడండి, మనం బ్లౌజ్కి నడుం పట్టీకి వేస్తాం కదా, అదేవిధంగా సేమ్ షోల్డర్ కూడా అలా వేస్తాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా షోల్డర్కి కూడా పైనుంచి ఒక కుట్టు వేసుకున్నాము అంటే మనకి ఇంకా నెక్ దగ్గర కొంచెం కూడా ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. మనకు నైటీ చినిగేంత వరకు కూడా ఇది ఓపెన్ కాదు. ఇంకా ఇప్పుడు మనం ఏంటంటే హ్యాండ్స్ మనం కట్ చేసుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. దానికోసం ఏంటి అంటే మనకు సీదా వైపు మనం పెట్టుకోవాలి, ఉల్టా వైపు మన హ్యాండ్ పెట్టుకోవాలి. ఇక్కడ చూసుకోవాలి ఫ్రంట్ వైపు ఎటు సైడ్ ఉంది చూసుకోవాలి. చూసుకొని మనం హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ జాయిన్ చేసుకునేటప్పుడు షోల్డర్ మీద నుంచి జాయిన్ చేసుకోవాలి. అలా అయితే మనకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజెస్కైనా అంతే, డ్రెస్సెస్కైనా అంతే, దేనికైనా సరే మనం షోల్డర్ మిడిల్ స్టార్టింగ్ ఎక్కడి నుంచి అంటే షోల్డర్ మీద నుంచి స్టార్ట్ చేస్తే మనకు కరెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా ఇక్కడ. ఇప్పుడు మళ్ళీ షోల్డర్ నుంచి ఇటువైపు తిప్పి ఇలా జాయిన్ చేసుకుంటే మనకు హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనము ఈ చివరి నుంచి ఆ చివరి వరకు స్టార్ట్ చేసామనుకోండి, మనకు మిడిల్ పాయింట్ అనేది మిస్ అయిపోతుంది. అలా మిస్ అయిపోతే మనకు వేసుకున్నప్పుడు సెంటర్ అనేది కరెక్ట్గా ఉండకుండా హ్యాండ్ ఒక పక్కకు లాగినట్టుగా ఉంటుంది. ఇప్పుడు దీనిపై నుంచి ఒక డబుల్ స్టిచ్ వేసుకుందాము. అంతే అండి, చాలా సింపుల్గా మనకు మన సైజుకు తగ్గట్టు, ఎంత పెద్ద సైజ్ అయినా సరే మన సైజుకు తగ్గట్టు మనం ఈ నైటీని అనేది సెట్ చేసుకోవచ్చు. లుక్ కూడా చాలా బాగుంటుంది, అంత లూజ్గా అన్ఈజీగా ఉండకుండా మనకు బాడీకి అద్దినట్టుగా ఉంటుందన్నమాట. సో మనకు ఏ సైజులో కావాలి, మనకి ఎలా కంఫర్ట్గా ఉంటుంది అనుకుంటే ఆ విధంగా మనమైతే నైటీని సెట్ చేసుకోవచ్చు ఈ చిన్న ట్రిక్ వల్ల. నార్మల్గా కస్టమర్స్ ఏంటంటే తీసుకొస్తారు, డబుల్ స్టిచ్ వేయించుకుంటారు. ఎవరు కూడా ఇలా అంటే సైజు సెట్ చేయించుకోవాలి అని చెప్పేసి ఆలోచన రాదు. ఒకసారి చూద్దాం, ఇలా సైజ్ సెట్ చేస్తే నైటీ లుక్ కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే ట్రై చేశాను. ఇంతకుముందు ఎవరైనా ట్రై చేశారో లేదో కూడా నాకు తెలియదండి. మీరు ఎవరైనా ట్రై చేస్తుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇలా మేము కూడా ట్రై చేసామని చెప్పేసి. నేను ఎందుకు అంటే నైటీస్ లుక్ బాగుండట్లేదు, వేసుకున్నా కూడా అంత ఓల్డ్గా అనిపిస్తుంది, షోల్డర్స్ అన్ని జారి హ్యాండ్స్ అన్ని కిందకి వచ్చేసాయి అని చెప్పేసి అది ఆలోచించి ఇలా చూస్తే, ఇలా వేసుకుంటే మనం వేసుకుంటే కస్టమర్స్కి కూడా ఇది ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి నేనైతే దీనిపైన ట్రై చేశాను. సో మీకు ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ టూ హ్యాండ్స్ని కూడా జాయిన్ చేసుకున్నాం కదా, ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మనం సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. మనం సైడ్ జాయింట్ మనం ఖర్చు ఎంత తీసుకున్నామో చూసుకొని, అంటే ఇప్పుడు మన హ్యాండ్ సైజ్ ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, మనకు కావాల్సినంత లూజ్ మార్కింగ్ వేసుకొని మనం సైడ్ జాయింట్ అనేది వేసుకోవచ్చు ఈ విధంగా. చూడండి, నేను ఇక్కడ వన్ సైడ్ వేసి చూపిస్తాను. నాకు ఇక్కడ అంతే ఎస్టిమేషన్ కొద్దీ వేసి చూపిస్తున్నాను. మీరు మీ సైజుని బట్టి, అంటే ఇక్కడ షార్ట్ హ్యాండ్సే కాబట్టి 12 ఇంచెస్ లేదంటే 14 ఇంచెస్ అట్లా మీ సైజుని బట్టి మీరు మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. నేను ఇక్కడ మార్కింగ్ ఆల్రెడీ కట్ చేసిన దాన్ని బట్టి నేను వేసి అక్కడ నుంచి మళ్ళీ చివరి వరకు కూడా డబల్ కుట్టు అనేది వేస్తున్నాను. ఈ విధంగా మొత్తం కూడా నైటీ ఎంత పొడుగు ఉందో అంత పొడుగు కూడా డబల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. మనకి ఇక్కడ ఎన్ని స్టిచెస్ కావాలి అనుకుంటే అన్ని స్టిచెస్ మనం వేసుకోవచ్చు. ఇక్కడ ఒకటి అంటే ఇప్పుడు ఒకటైతే వేసుకోం కదా, రెండు వేసుకుంటాం, లేదంటే మూడు, అంటే సైజెస్ అడ్జస్ట్ చేసుకోవడానికి. ఇక్కడైతే నేను రెండు కుట్లు అయితే వేస్తున్నాను చూడండి. సైడ్ జాయింట్ కోసం రెండు కుట్లు అయితే వేస్తున్నాను. ఇలా మీకు ఎన్ని కావాలి అంటే అన్ని వేసుకోవచ్చు ఈ విధంగా. సేమ్ అలాగే ఇటువైపు కూడా అంతే. ఇప్పుడు రెండు వైపులా సైడ్ జాయింట్ చేసిన తర్వాత మనకు కింది వైపు ఒక పట్టీ వస్తుంది కదా ఫోల్డింగ్ చేసి, ఆ పట్టీ మీద కూడా డబల్ స్టిచ్ అనేది వేసుకుంటే మనకు ఇంకా ఎప్పటికీ కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. అయితే ఇక్కడ నేను కేవలం డబల్ స్టిచ్ మాత్రమే వేస్తున్నాను. ఇక్కడ కొంతమందికి హైట్ ఉంటారు, కొంతమంది పొట్టిగా ఉంటారు. అలా వాళ్ళ వాళ్ళ సైజుని అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ కటింగ్ కొంచెం అంటే ఒక 1 ఇంచా లేదంటే 2 ఇంచెసా అని చెప్పేసి కట్ చేసుకొని ఫోల్డింగ్ వేసుకున్నారు అంటే నైటీ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి, నేను ఇక్కడ చూపిస్తాను. ఆల్రెడీ నా దగ్గర ఇంకొకటి అన్స్టిచ్డ్ నైటీ ఉంది, అంటే నేను సెట్ చేయని నైటీ ఒకటి ఉంది. దీన్ని చూపిస్తాను. షోల్డర్ ఎంత డిఫరెన్స్ ఉంది దానికి దీనికి మధ్యలో అని చెప్పేసి మీరు ఈ వీడియోలో చూడొచ్చు ఒకసారి. చూడండి, ఇది నేను స్టిచ్చింగ్ చేసిన నైటీ కదా. ఇప్పుడు అలాగే మీకు స్టిచ్చింగ్ చేయని నైటీ కూడా నేను మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి, ఈ నైటీ సేమ్ ప్యాటర్న్లో ఉన్నాయన్నమాట. ఇంతకుముందు నేను తీసుకున్న బ్లూ కలర్ నైటీ వేరే ప్యాటర్న్లో ఉంది, అందుకని సేమ్ ప్యాటర్న్లో ఉన్న నైటీ అయితే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, షోల్డర్ ఒరిజినల్ వాళ్ళు ఇచ్చిన షోల్డర్ అయితే ఇక్కడికి వచ్చింది, నేను పెట్టుకున్న షోల్డర్ ఇక్కడికి వచ్చింది. అంటే మీకు చూస్తే అర్థమవుతుంది కదా, 1.5 ఇంచ్ వరకు ఇక్కడ డిఫరెన్స్ అనేది ఉంది చూడండి. ఓకే అండి, చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మీకు ఈ టిప్ మీకు ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తే మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.